దేశీయ వైద్యంలో దేహ పుష్టిని ఇచ్చే ఏకైక మూలిక అంటే ఆయుర్వేద శాస్త్రంలో సాంప్రదాయ వైద్యంలో దేహ పుష్టిని ఇచ్చే ఏకైక మూలిక అశ్వగంధ అని చెప్పొచ్చు. ఈరోజు రకరకాల ప్రజలు అశ్వగంధ వాడుతూ ఉంటారు. అయితే వాడే వాళ్ళ దాంట్లో సమస్యలు ఏంటంటే అశ్వగంధ యొక్క ప్యూరిటీని అంటే నాణ్యతని గుర్తించకపోవడం. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ప్రతి షాప్లో అశ్వగంధ దొరుకుతుంది, అది ఒక 150 రూపాయలు ఉంటుంది, 200 ఉంటుంది, దాన్ని కొనొచ్చు వాడొచ్చు అనుకుంటారు. అయితే ప్రతి షాప్లో జరిగే అంటే మ్యాక్సిమం మోసాలను మీకు చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. అయితే చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే బయట కంపెనీస్ కానీ ఏవైనా కానివ్వండి, అంటే ఈ వైద్య శాస్త్రంలో అశ్వగంధని మనం తీసుకునే విధానం ఏంటంటే కేవలం వేరుని మాత్రమే, అంటే వేరుని తీసుకొని అక్కడ దాన్ని పాలలో ఒకసారి శుద్ధి చేసి దాన్ని ఉడకబెట్టి మళ్ళీ ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలా చేసే అశ్వగంధ యొక్క వైద్యంలో అశ్వగంధ అదే మన జాతికి సంబంధించింది అయితే దాని ఫలితాలు వేరేగా ఉంటాయి. అయితే పండించిన అశ్వగంధలో ఫలితాలు వేరేలాగా ఉంటాయి. పండించిన అశ్వగంధ సంకర జాతి అంటే అది కంప్లీట్గా కెమికల్ కంపౌండ్తో తయారయ్యే అశ్వగంధ. అయితే ఈ అశ్వగంధ అంటే దేశీయ అశ్వగంధకి ఏంటంటే భగవంతుడి సృష్టి, ఇది చెరువు గట్ల పొంటి పొలాల పొంటి చాలా రకరకాలుగా దొరుకుతూ ఉంటుంది. అయితే ఈ అశ్వగంధలో ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే చాలామంది ఈరోజు అశ్వగంధని పండిస్తూ ఉన్నారు, దాని తప్పు విధానం అంటే తప్పుడు విధానంలో ఎవరికైనా వ్యాపారం కావాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అశ్వగంధ సరిగ్గా ఒక స్థితికి రాకముందే దాన్ని భూమిలోంచి తీసి దాన్ని వాడుకొని ఈరోజు కంపెనీలు దాన్ని మార్కెట్లోకి తీసుకొస్తూ ఉన్నాయి. అది చాలా తప్పు. ఒక అశ్వగంధ చెట్టు అది పరిపూర్ణత సాధించిన తరువాతనే, దాని పుష్టిని సాధించిన తర్వాతనే అక్కడి నుంచి మనం ఆ వేరుని తీసుకొని, అంటే ఇది మళ్ళీ చెప్తున్నాను, దేశీయ అశ్వగంధ మాత్రమే తీసుకోవాలి. పండించిన హైబ్రిడ్ అశ్వగంధ ప్రజలకి ఎంత మాత్రమో పనికిరాదు. ఇలా అశ్వగంధని తీసుకున్న తర్వాత అంటే ఆ వేరుని తీసుకున్న తర్వాత ఒక్కసారి శుద్ధి చేయబడుతుంది. అంటే మనము దేశీయ ఆవు పాలలో దాన్ని శుద్ధి చేసిన తర్వాత వాడుకలోకి తీసుకొని వస్తాం. భారతదేశంలోనే నాకు తెలిసి the rarest combination of అశ్వగంధలు వాడే విధానంలో మన సంస్థ కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉంది. మేము ఎప్పుడు కూడా ఈ రోజు వరకు హైబ్రిడ్ అన్న దాన్ని ఈరోజు మార్కెట్లోకి తీసుకురావడం, ప్రజలకు అందించడం జరగలేదు ఇక్కడ. అందుకే మమ్మల్ని నమ్మేవాళ్ళు, మేము చాలాసార్లు చెప్తా ఉంటాం, మా సంస్థ శ్రేయోభిలాషులను పర్టికులర్గా ఎందుకు చెప్తామంటే ఎవరైతే సాంప్రదాయాన్ని కోరుకుంటారో, ఎవరైతే నాణ్యతని కోరుకుంటారో, ఎవరైతే నిజాయితీని కోరుకుంటారో, ఎవరైతే విలువలను కోరుకుంటారో, ఎవరైతే తమ ఆరోగ్యాన్ని పరిపూర్ణత కోరుకుంటారో వాళ్ళు మాత్రమే మా సంస్థలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. ఇలా నాణ్యమైన అశ్వగంధని వాళ్ళు పొందడం జరుగుతుంది. ఇక మిగతా ప్రజలు ఉంటారు, ఏదైతే ఉందిలే మనకు 150 రూపాయలు దొరికిపోతుంది, మనకు తక్కువ రూపాయలలో వస్తుంది, అశ్వగంధని వాడి సరిపోతుంది అంటే ఆ అశ్వగంధని వాడడం వల్ల ఏమవుతుందంటే శరీరం విపరీతంగా వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత మీకున్న రోగం పోను రకరకాల రోగాలు ఇంకా మళ్ళీ దాంతో సంభవించే ప్రమాదం ఉంది. అంటే అతి వేడి ఏమైపోతుందంటే మూర్ఖత్వానికి దారి తీస్తుంది. అంటే ఇంట్లో మీరు పిచ్చిగా అరుస్తారు, అంటే ఎట్లాగంటే ఆ కోపాన్ని మీరు తట్టుకోలేరు. నరాలకి అంటే ఈ అశ్వగంధ ఏం చేస్తుందంటే నరాలని స్టిమ్యులేట్ చేస్తుంది. ఏదైతే మీరు డూప్లికేట్ అశ్వగంధ తక్కువ రూపాయలలో వస్తుందని చెప్పి ఈరోజు మీరు కొంటా ఉంటారో అశ్వగంధ వల్ల జరిగే నష్టం ఏంటంటే అతి కోపం ఎక్కువైపోతుంది, అంటే పిచ్చి మూర్ఖత్వం, దానివల్ల దుష్ఫలితాలు ఏర్పడి మీకు నరాలకు సంబంధించిన అంశాలు ఏమో దేవుడెరుగు, కానీ రకరకాల సమస్యల నుంచి ఇంకో రకమైన బాధ, ఇంకో రకమైన రోగాలతో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే దేశీయ అశ్వగంధని మనం శుద్ధి చేసి ప్రాసెస్ చేసి మనం మార్కెట్లోకి తీసుకొని వస్తామో, ఈరోజు చూడండి అశ్వగంధ ఇలాగుంటుంది. దీంట్లో మనం ఏం చేస్తామంటే కొద్దిగా శిలాజిత్ కూడా కలపడం జరుగుతుంది. అంటే నాణ్యమైన శిలాజిత్ ప్లస్ అశ్వగంధ మనం ఈ రకమైన పౌడర్ ఇవ్వడం వల్ల, అంటే ఈ రకమైన, అంటే ఇది చూపెట్టు, ఈ రకమైన దేశీయ సాంప్రదాయ అశ్వగంధని ఇవ్వడం వల్ల ఇక్కడ జనాలకి జరిగే మంచి విషయాలు ఏంటంటే దీని ద్వారా దేహపుష్టి పెరిగి, దీని ద్వారా మనిషి శరీరానికి అంటే నర్వస్ సిస్టానికి సంబంధించిన రోగ తాలూకు లక్షణాలన్నీ కూడా నిర్మూలింపబడి, అంటే వాళ్ళకి మానసిక ఒత్తిడి కానీ, రకరకాల సమస్యలు కానీ, నరాల బలహీనతలు కానీ, మోకాల నొప్పులు కానీ అన్నీ కూడా అక్కడ నుంచి మనం క్రమక్రమంగా తగ్గిపోవడం మనకు కనిపిస్తూ ఉంది. అట్లాగే దేహంలో విపరీతమైన బలం మనకు కనిపిస్తుంది. అంటే దేహంలో మంచి పుష్టి, దేహ సౌందర్యం, అట్లాగే బక్కపలచని పిల్లలు మంచి దృఢంగా మారడం, బాగా లావున్న వాళ్ళు బాగా మంచి శరీర పుష్టి వాళ్ళు సౌందర్యవంతంగా ఉండడం, ఇట్లా రకరకాల సమస్యల నుంచి అందరూ బాగుపడతారని తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తక్కువ రేట్లో వస్తుంది కదా అశ్వగంధ కొని మోసపోయి మళ్ళీ మీరు ఎక్కువ జబ్బులకు రోగాలు పడి మళ్ళీ డాక్టర్ చుట్టూ తిరగకూడదు. ఏదైతే మీకు నాణ్యతగా ఒక అశ్వగంధ దొరుకుతుందో అక్కడ వాళ్ళని నమ్మండి. మేము మమ్మల్ని నమ్మాలని చెప్పట్లేదు, మంచి ప్రొఫెషనల్గా తయారు చేసే అశ్వగంధ తయారు చేసే వాళ్ళని నమ్మండి. ఇట్లాంటి ఆరోగ్యవంతమైన అశ్వగంధని తీసుకొని పరిపుష్టిమైన అంటే దేహ సౌందర్యాన్ని పెంపొందించుకోవాల్సి అని తెలియజేస్తూ నమస్తే. మీ PRUTHVIRAJ, సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్.